హాయ్ హలో, నేను మీ Anusha. Welcome to Ismart Anusha channel. ఈరోజు మన వీడియో బెండకాయ కర్రీ అండి. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఇలా చేసుకుంటే బెండకాయ కర్రీ చాలా చాలా బాగుంటుంది. చేసుకునే విధానం చూద్దామండి. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం. మా ఇంట్లో వెళ్ళిన బెండకాయలండి, మా గార్డెన్లో వెళ్ళిన బెండకాయలు అన్నీ కట్ చేసుకొని తెచ్చుకున్నాను. మొత్తం నీట్గా కడుక్కొని పెట్టుకున్నాను. బెండకాయలు కోసేటప్పుడు టైం ఎక్కువ పడుతుంది కదండి, నేను చెప్పిన విధంగా కోస్తే తొందరగా అయిపోతుంది. స్కూల్కి కాలేజీలకి పిల్లలు వెళ్తారు, డ్యూటీకి వెళ్తారు కదండి, కూరగాయలు కోయడానికి సగం టైం సరిపోతుంది. ఇలా కట్ చేసుకోండి నేను చూపించిన విధంగా, చాలా ఈజీగా తొందరగా అయిపోతుందండి. ఇలా కట్ చేసుకొని అన్నీ కట్ చేసుకోండి ఇలా. తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలండి. రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, ఎండుమిర్చి వేసుకోవాలి, ఆవాలు వేసుకోండి. మా చెట్టు బెండకాయలు కాబట్టి చాలా చాలా సంతోషంగా ఉందండి. ఫస్ట్ టైం వెళ్ళాయి అన్ని బెండకాయలు. మేము ఎప్పుడు ఈసారి చెట్లు పెట్టుకున్నామండి, ఇంటి వరకు వెళ్తాయని పెట్టుకున్నాము. ఆ చెట్లకు వెళ్ళిన బెండకాయలండి, ఏ మందు వాడకుండా ఆర్గానిక్గా పండించుకున్నాము. చాలా టేస్టీగా ఉంటుందండి ఇట్లా చేసుకుంటే కర్రీ. పోపు గింజలు మగ్గిపోయాక ఇంకా ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకొని అవి కూడా మగ్గించుకోండి. ఇలా కొంచెం మగ్గిపోయాక కరివేపాకు వేసుకోండి. బయట కొన్నవి కాకుండా మన ఇంట్లో అయితే టేస్ట్ వేరేగా ఉంటుంది కదండి. తర్వాత వన్ వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. ఇప్పుడు బెండకాయల ముక్కల్ని వేసుకోండి.
ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోండి. బెండకాయ కూర అంటే కొంతమందికి బంక బంకగా జిడ్డు జిడ్డుగా ఉంటుందని తినరు కదండి. ఇలా చేసుకుంటే మరీ ఎక్కువ జిడ్డు ఇలా బంక రాకుండా కొంచెం మంచిగా ఉంటుందండి. మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలండి బెండకాయల్ని. మూత పెడితే మొత్తం దగ్గరికి అయ్యి జిగురు జిగురుగా అవుతుంది కూర. అలా కాకుండా మూత పెట్టకుండా ఫ్రై చేసుకోండి, అంత ఎక్కువగా ఉండదండి జిగురు. ఇప్పుడు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకుని ఐదారు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇలా కలుపుకుంటూ మూత పెట్టకుండా మగ్గించుకోండి. చూడండి, మొత్తం మగ్గిపోయింది. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకోండి. తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపిచ్చగా దంచి వేసుకోండి పొట్టుతోనే. తర్వాత కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకోండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి ఇలా, చాలా బాగుంటుందండి. చూడండి, మీకే తెలుస్తుంది బెండకాయ కర్రీ జిగురుగా చూడండి, జిగురు లేదు చూడండి. నేను చెప్పిన విధంగా చేసుకోండి. బెండకాయ కర్రీ తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, చాలా టేస్ట్ ఉంటుంది. అంతే అండి, స్టవ్ బంద్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. వేడివేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి, తొందరగా అయిపోతుంది. ఆఫీస్కి వెళ్ళే టైంలో కానీ పిల్లలకి స్కూల్కి వెళ్ళే టైంలో కానీ ఇలా చేసి పెడితే తింటారు. Thank you for watching అండి.